ఇప్పుడు పెడదామంటే మిరప తోటల మీద బాగా కాయసుండే,
మిర్చి తోట పైన ఏం వస్తలేదు.
గుత్తులు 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 కాస్తాను.
హాయ్ అండి రైతులందరికీ నమస్కారం. మనం ఇంతకుముందు డ్రాగన్ ఫ్రూట్ కానీ ఇలాంటి పంటలు వేసిన రైతు దగ్గరికి మళ్ళీ వచ్చాం. తను టమాటా కూడా వేసారట. ఆ టమాటా ఏ విధంగా వేసారు ఏంటిది అనేది మనం అడిగి తెలుసుకుందాం. తను మల్చింగ్ పద్ధతిలో ఇక్కడ టమాటా వేసి ఉంది. అది ఎంత వేసిర్రు ఎలా అనేది మనం ఇక్కడ ఉన్న రైతునైతే అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే, బాగున్నాం.
చాలా రోజుల తర్వాత మళ్ళీ కలిసాం మిమ్మల్ని.
అవునండి,
టమాటా ఎలా వేసారండి, ఎంత ఉంటుంది భూమి, ఏంటిదని ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి మాకు.
మినిమం ఒక 8 గుంటలు 7 గుంటలు ఉంటుంది. అయితే ఈ డ్రాగన్ ఫ్రూట్ అంతా తెగుళ్ళు వస్తే అంత తీసేసినాము. తీసి టమాటా బాగా రేటు ఉంది కదా అని టమాటా జనవరి 1 వరకు వేసినాం అన్నట్టు. ఇది అంటే 25-28 రోజులు నారు. అయితే పేపర్ వేసి వేస్తే జర బాగుంటుందని పేపర్ వేసి పైన ఇట్లా స్టేకింగ్ అయితే కానీ ఇది ఆగలేకపోయినాయి, వజనకు అన్నీ కూలిపోయినాయి,
అంటే కాయ బాగా కాపు కాగా వచ్చింది కాబట్టి
ఫుల్ క్రాప్ వచ్చింది అన్నట్టు. అయితే ప్రస్తుతానికి పచ్చికాయ ఉన్నంత వరకు ధర ఉంది, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు 150, 200, 100 రూపాయలే బాక్స్ నడుస్తుంది. ఇక ఇప్పుడు ఈ కాయలు కాసింది కానీ ఎందుకు ఇన్ని కాయలు వచ్చినా వేస్ట్ అయిపోతుంది అన్నట్టు. రేట్ లేదు ఇప్పుడు మార్కెట్లో,
ప్రజెంట్ ఇప్పుడైతే రేట్ లేదు. ఇదే జూన్ జూలైలో అయితే ఇక బాగా రేట్ ఉంటుంది కదా టమాటాకు కూడా.
రేట్ లేదు. జూన్ జూలైలో రేట్ ఉంటుంది, కానీ ఇటు మనకు ఇక్కడ బాగా ఈ మహబూబాద్ జిల్లా ఇట్లా బాగా వర్షాలు బాగుండి ఎంత మంచి హైట్ దిమ్మలు కట్టినా కానీ వర్షాలకు మొత్తం కుళ్ళు తెగులు ఇట్లా ఆకులు మచ్చలు వస్తున్నాయి.
కుళ్ళు తెగుళ్ళు వస్తాయి.
మేము బాగానే ట్రై చేసినాం, ఒకసారి చేసినా కానీ అంత తెగులు వస్తుంది బాగా. అయితే అప్పుడు వచ్చు కదా ఇట్లా దాదాపు ఎకరాన 10 లక్షల రూపాయలు ఆదాయం తప్పనిసరి ఆదాయం వచ్చు. మామూలుగా ఇగో ఇట్లా గుత్తులు గుత్తులు కాసింది, ఫుల్ గుత్తులు,
బాగానే వస్తున్నాయి, బాగా కాయలు కాస్తున్నాయి అసలు.
గుత్తులు గుత్తులే కాస్తున్నాయి మొత్తం.
అవును,
కానీ తెంపడానికి ఆల్రెడీ ఆ కూలోళ్ళకు వాళ్ళకు ఆ ఎత్తుకపోవడానికి వెళ్ళి ఎత్తుకొచ్చుడే.
అంటే రేట్ లేదు కాబట్టి ప్రాబ్లం. కానీ ఇదే టమాటా జూన్ జూలైలో కాస్తే మంచి రేట్ ఉంటుంది, బాగుంటుంది. అంటే ఎప్పుడు అంటే ప్రతిసారి మల్చింగ్లోనే వేస్తారా మీరు, లేకపోతే ఇప్పుడే ఫస్ట్ టైం వేసిర్రా ఇట్లా?
ఫస్ట్ ఒక సంవత్సరం పేపర్లు వేసినా కానీ ఆ సంవత్సరం రేటు లేదు. అప్పుడు కూడా ఎప్పుడు భూమి మీద వేసేది. భూమి వేస్తే బాగా ఇంతకన్నా దిగుబడి రాకపోయేది, కాయలు ఖరాబ్ అయ్యేది. నీళ్ళు కట్టుడు ఉంటుంది కదా, కింద నీళ్ళు ఆని ఖరాబ్ అయ్యేది.
అవునవును
ఎందుకంటే ఇప్పుడు పేపర్ కింద డ్రిప్ పైప్ ఉంటుంది కాబట్టి ఈ టమాటా కాయ గింత కూడా కుళ్ళు తెగులు అన్నది ఇట్లా నీట్గా ఉంటాయి కాయలు.
అవును. టమాటాలు కూడా మంచిగా ఎలాంటి గింత కూడా ఎలాంటి మార్క్ లేకుండా నీట్గా ఉన్నాయి కాయలన్నీ.
నీట్గా ఉన్నాయి కాయలు, కానీ మార్కెట్లో ధర లేదు.
కాలు చూపి,
కింద కింద కాయలు కూడా చాలా నీట్గా ఉన్నాయి చూడండి.
ఇగో ఇట్లా గుత్తులు గుత్తులు పడ్డాయి.
అంటే మన భూమి ప్రాబ్లం, మన సైడ్ భూమి ప్రాబ్లం కాబట్టి జూన్ జూలై వేయడం కొంచెం ప్రాబ్లం
అన్నీ
అయితే దీనికి బాగా గిరిసే మొరం మొర్స అట్లాంటిది ఉన్న భూమిలో జూన్లో వేయాలి.
టమాటాస్.
జూన్ జూలై వేసుకుంటే అప్పుడు
అంటే టమాటా కూడా ఇంత గుత్తులు గుత్తులు కూడా కాయడానికి టమాటా రకమా లేకపోతే విత్తనం అలాంటిది అంతే కదా.
రకంలో విత్తనంలో కూడా ఉంటుంది. ఏ విత్తనం పడితే ఆ విత్తనం సరిగా రాదు. మామూలుగా ఇప్పుడు నేను వేసింది అయితే ఈషా వాళ్ళది యోధ, ఇది బాగానే ఉంది. ఇంకోటి సింజెంటా వాళ్ళది సాహో కూడా బాగానే ఉంది.
సాహో
ఇంకా వేరే జేకే సీడ్ వాళ్ళది కూడా ఒక మంచి వెరైటీ ఉందట, ఇది దేశీ వెరైటీ అని.
కాయలు అయితే చాలా బాగా కాసినాయి కానీ కొంచెం ఇప్పుడు ఈ మార్చి ఏప్రిల్లలో కొంచెం రేట్ తక్కువనే ఉంటుంది మనకు టమాటా మన సైడ్ అయితే ఇప్పుడు. ఎందుకంటే
మొన్న ఒక 15 రోజుల క్రితమే పడిపోయింది రేటు. అన్ని రోజులు 500 బాక్స్ పోయేది, ఇక ఇప్పుడు పడిపోయింది రేటు. ఏమో మళ్ళీ ఇంకొక నెల అయితే మళ్ళీ ఉంటుంది. ఎందుకంటే ఈసారి బాగా మిరప తోటలు అంత నల్లి వచ్చేసరికి చాలామంది తీసి మళ్ళీ టమాటా తోటలు వేసిండ్రు.
ఎండలు కూడా అవునవును.
ఇక అందుకనే ఇప్పుడు రేటు డౌన్ అయిపోయింది. అయితే ఇప్పుడు వానాకాలం జూలైలో పెడదాం అనుకుంటాను. కొంచెం హైట్ దిమ్మెలు కట్టి మళ్ళీ పెడదాం అనుకుంటాను.
ఎందుకంటే అప్పుడు వర్షాలు బాగా పడి టమాటాలన్నీ ఖరాబ్ అయిపోతాయి కాబట్టి ఇదే పద్ధతి కనుక అప్పుడు ట్రై చేసి మనకు మంచి ప్రాఫిట్ అనేది వస్తుంది కదా.
అదే అదే అయితే
అంటే ఇక దీనికి కలుపు తీయడం అలాంటిది ఏమి ఉండదు, ఇక నీట్గా.
కలుపు తీసుడు అవసరం ఉండదు. కానీ ఫస్ట్ కొంచెం కొంచెం మొలిచినప్పుడు అందుకొని ఉండే, కానీ అప్పుడు మాకు కొంచెం మిరప తోట పని ఉండే ఆ ఇంత కూడా అందుకు. ఎందుకంటే ఎండకు మన దెబ్బ పడతలే ఉండని అని ఆ గడ్డి కూడా అట్లా ఇచ్చిపెట్టినాం దానికి. అది తీస్తే నీట్గా ఉండేది, ఒక గడ్డి పూస కూడా ఉండదు ఇందులో ఆల్రెడీ. అవి కట్టినవి మొత్తం వజనకు ఆల్రెడీ మొత్తం కూలిపోయింది.
ఇంత వెయిట్ ఉంది కాబట్టి అంత కింద డౌన్ అయిపోయింది. ఎన్ని మామూలు కాయలు కాసినాయి అసలు
2-3 సార్లు అయితే మామూలుగా 2-3 సార్లు కట్టాలి, ఇది ఒకటేసారి కట్టినాం.
ఇప్పుడు. అంటే ఇప్పుడు పెట్టి మీరు 60 days అంటే 2 months అయితే అన్నారు కదా, ఎన్ని కాపులు?
60 రోజులు, 60 70 రోజులు కావస్తుంది ఇప్పుడు.
70 అంటే ఒక 2 నెలల 10 రోజులు అవుతుంది. ఎన్ని కాపులు తెంపిరు ఇప్పటికి?
ఇప్పుడు మేము 4వ క్రాప్ తెంపినాం ఇవి.
4?
అంటే ఫస్ట్ తక్కువ పడినా కానీ ఇక ఇప్పుడైతే మొత్తం ఒకటేసారి పడినాయి. ఇప్పుడు ఒక సాలు దిగితేనే దాదాపు ఒక 3-4 బాక్సులు 5 బాక్సులు వెళ్తాయి ఈ 8 గుంటలలో ఒక్క సాలుకే.
ఒక్కసారికి.
ఇక అన్నీ ఒకటేసారి పండినాయి. ఇక అన్నీ దాదాపు రేటు విషయంలో ఇక మార్కెట్లో పోతే 10, 8, 10 అంటే ఇక అమ్మబుద్ధి లేదు. మినిమం ఒక 20 రూపాయలు ఉన్నా కానీ రైతుకు మంచిగా ఉండి 20 ఉన్నా చాలు.
అవునవును అవును.
కానీ నెరిగి 10, 5, 6 అంటే మాత్రం కూళ్ళు.
అంటే మీరు సేల్ చేసేటప్పటికి 10 అంటే 8, 9 అట్లా ఇస్తున్నారు కానీ ఇప్పుడు నార్మల్గా మార్కెట్లో అయితే టమాటా 20 రూపీస్ కేజీ అట్లా నడుస్తుంది కదా ఇప్పుడు
ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు కూడా తక్కువనే అమ్ముతారు. ఇప్పుడు కూడా వాళ్ళు కూడా 15 రూపాయలు 20 రూపాయలు అమ్ముతారు.
వాళ్ళు కూడా.
మామూలుగా ఇప్పుడు రైతు అమ్మితే మాత్రం 26 కిలోలు ఉంటుంది బాక్స్. 26 కిలోలకు 100 రూపాయలు పడుతుంది.
ఇక మీకు అది ప్రాఫిట్.
26 కిలోలు
అది ఇదైతే ఒకసారి జూన్ జూలైలో మళ్ళీ వేసి చూస్తే మీకు కూడా తెలుస్తుంది కదా. అంటే ఇప్పుడు కరెక్ట్ రేట్ లేక కొంచెం డౌన్ అవ్వడం తప్ప టమాటా ఇంతలాగా చాలా బాగా కాసింది అసలు.
అయితే ఇప్పుడు 4-5 ఏళ్ళ నుంచి వర్షాలు బాగా అవుతున్నాయి. ఇప్పుడు మన తెలంగాణలో ఫుల్ వానలు ఉన్నాయి. ఈ వానలు చేయబట్టి టమాటాకు రాదు, కానీ మామూలుగా కొంచెం వానలు తక్కువ అయితే మాత్రం టమాటా పండియచ్చు.
పండియచ్చు.
మామూలుగా ఈ సంవత్సరం 200 రూపాయలు 150 రూపాయలు కూడా టమాటా అమ్మింది.
అవును.
అయితే అప్పుడు బయట వేరే అటు బెంగళూరు అటు సైడ్ బాగా అన్ని కొట్టుకుపోయినాయట.
ఆంధ్ర.
వర్షాలకు బాగా దెబ్బ పడేసరికి రేటు బాగా అయింది.
అవును.
అయితే ఈసారి ఈ బెంగళూరు నుంచి ఒకటి ఆర్కా వాళ్ళది HRS ఏదో అంటారు దాన్ని, అక్కడ ఫామ్ ఉంది హార్టికల్చరు వాళ్ళు ఒక మంచి రకాలను తయారు చేసారట.
టమాటాస్.
అవి తెప్పించి వర్షాకాలం జూలైలో పెడదాం అనుకుంటున్నాం మేము. ఏమో ఇక అదృష్టం మంచిగా కలిసి వస్తే వస్తుంది. ఈసారి మిరప తోట పెట్టి మాత్రం ఒక 2 లక్షలు లాస్ అయింది. అందులో ఇక పుచ్చ తోట పెట్టినాం అటు, అది మిరప చెట్లు పీకేసి పుచ్చ తోట.
అంటే అది పుచ్చ తోటనా? కానీ ఈసారి మిరప తోట చాలా మందిది వైరస్ కానీ అట్లా, అంటే వర్షాలు బాగా వచ్చినాయి కదా మనకు అప్పుడు జూలైలో అట్లా వర్షం బాగా వచ్చింది కాబట్టి దాని వల్లనే ఎక్కువ తోటలన్నీ ఖరాబ్ అయిపోవడం అలా జరిగింది అసలు యాక్చువల్గా చెప్పాలంటే.
అదే అదే అందులో నేను కూడా వెనకకు పెట్టిన. అప్పుడు దిమ్మెలు పేపర్ వేయాలని కోరికుండే దిమ్మెలు కట్టుడు ఇబ్బంది అయింది. నిమ్ము ఆగా పిడలు ఎత్తాయని కొంచెం లేట్ చేశారు. కానీ అది మంచి పూత క్రాప్ వచ్చే టైంలో నల్లి అటాక్ అయింది.
మళ్ళీ అటాక్ అయింది.
అయితే అది పెట్టంగానే ఇక దాన్ని ఏం చేయలేకపోయినా ఇక మామూలుగా కొంచెం మామూలుగా తీసుకొని ఇక అదే పేపర్ మీద ఇక పుచ్చ పెట్టినాం.
పుచ్చ తోట ఉంది అది.
అదే పేపర్ మీద పుచ్చ పెట్టినాం. ఆ మిగిలిన పేపర్లు తీసి ఈ కూరగాయలు బీర కానీ కీర కానీ పెడదామని ఇగో ఇవన్నీ బీర కీర అవన్నీ పెట్టినాం.
ఇవన్నీ ఇక పాత పేపర్లే, అందులోనే మీరు వేరే కవర్ చేసుకున్నారు.
అవి పాత పేపర్లే మళ్ళీ. ఇక మళ్ళీ పేపర్లు కొనకుంటుంటుందని ఆ బీర ఉన్న పెట్టినాం. ఏమో ఆ బీర కూడా మరి వైరస్ ఏం చేస్తుందో చూడాలి. ఒక మూరడి తీగ వచ్చేంత వరకు ఓకే ఉందంటే ఇక పైన వచ్చినట్టు అని పెట్టినాం అది.
ఓకే చాలు దీంట్లో.